ఓం శ్రీ పరమాత్మనే నమః. యుద్ధము అనివార్యమైన పరిస్థితిని గమనించిన రావణుడు ముఖ్యులైన మంత్రులతో మిత్రులతో లోతుగా ఆలోచింపవలసిన తరుణము ఆసన్నమైనదని తలంచి వారందరినీ ఆలోచనా మందిరమునకు రమ్మనమని ఆదేశించెను. వెంటనే అతడు బంగారు కిటికీలతో, మణులతో, వైడూర్యములతో అలంకృతమైన ఒక రథమును అధిరోహించెను. ఆ రథముపై ఆలోచనా మందిరమునకు బయలుదేరెను. ఆ రథమునకు పూంచబడిన గుర్రములు సుశిక్షితములైనవి. ఆ రథమునకు ముందు భాగమున రాక్షస యోధులు, అతిరథులు ఖడ్గములు డాలులు ధరించి నడుచుచుండిరి. రథమునకు ఇరుపక్కల వెనుక భాగమున గొప్ప గొప్ప మదపటేనుగుల మీదను సునాయాసముగా సాగిపోవుగల అశ్వముల పైనను ఆ రథమునకు ఇరువైపులా అనుసరించిరి. ఆ రావణుడు మహారథము రాజమార్గమును అనుసరించుచు చంద్రుని శోభలను వెల్లి విరియజేయుచుండెను. సేవకులు ఆ రావణునకు వింజామరలతో వీచుచుండిరి. రాజమార్గమునందు పోవుచున్న దశకంఠునకు ఇరువైపులా రాక్షసులందరూ చేతులు జోడించి వినమ్రతతో నమస్కరించుచుండిరి. జయ జయ నినాదములు గావించుచుండిరి. ఆ రావణుడు సభాభవనమునకు చేరెను. ఆ మహాభవనము వెండి బంగారు స్తంభములతో అలరారుచుండెను. అంతకుముందే లంకాధిపతి అయిన ఆ రావణుని ఆలోచన మందిరమునకు అమాత్యులు, ప్రతిభామూర్తులు, ప్రముఖులైన మంత్రులు అచటకు చేరియుండిరి. సభలో విభీషణుడు, కుంభకర్ణుడు, శుకుడు, ప్రహస్తుడు మొదలగు మహావీరులందరూ ఆసనములు కలిగి ఉండిరి. సభలో ఆసీనులయ్యున్న ఆ రాక్షసులందరూ మణులను పొదిగిన ఆభరణములతో, మేలైన వస్త్రములతో, శ్రేష్టమైన అగరు చందనముల యొక్క పరిమళతో, పూలదండల యొక్క వాసనలతో ఆ సభ యందు ఆసీనులయ్యుండిరి. ఆ సభలోని వారందరూ రాజు మాటను తిరస్కరించని వారు, అసంబద్ధ సంభాషణలు చేయవారు కాదు. వారెల్లరూ రాజువైపే చూస్తూ ఆజ్ఞలకై నిరీక్షించుచుండిరి. రావణుడు ఆ వసువుల మధ్య ఉన్న దేవేంద్రుని వలె ఆ సభయందు విరాజిల్లుచుండెను. యుద్ధ కుశలుడైన రావణుడు సభకు విచ్చేసిన వారినందరినీ బాగుగా పరికించి సేనాపతి అయిన ప్రహస్తునితో ఇట్లు ఆదేశించెను.
సేనాపతి, యుద్ధ విద్యలలో ఆరితేరిన రథ గజ తురగ పదాది దళముల యోధులను ఈ నగరమును ఈ సభా సదనమును రక్షించున్నట్లు ఆదేశింపుము అని పలికెను. అంతటా సేనాపతి ప్రహస్తుడు రాజాజ్ఞ శిరసావహించి రావణుని మందిరమునకు లోపల బయట నగరమునందు సైనికులను రక్షణగా నియమించి ఆ ప్రభువుకు విన్నవించెను. రావణుడు ప్రహస్తుని మాటలు విన్న పిదప బంధుమిత్రుల సమక్షమున ఇటుల వచించెను. మిత్రులారా, ధర్మార్థ కామ విషయములయందు క్లిష్ట పరిస్థితులు ఏర్పడినవి. ప్రియాప్రియములను, సుఖ దుఃఖములను, లాభ నష్టములను, హితాహితములను గూర్చి మీరు బాగుగా ఆలోచింపగల సమర్థులు. మీ పరస్పర చర్చల ద్వారా నిర్ణయించి ప్రారంభించిన కార్యములన్నీను ఇంతవరకు ఎన్నడూను నిష్ఫలము కాలేదు. మీరందరూ చంద్రునితో, సూర్యాది గ్రహములతో, మరుద్గణములతో పరివృతుడైన ఇంద్రుని వలె నాకు మీ అండదండలు కలిగి ఉన్న అపారమైన సిరి సంపదలను పొందగలను. నేను చేయదలుచుకున్న కార్యములను అన్నింటినీ ఇంతకు ముందే మీకు చెప్పదలిచి ఉంటిని. కానీ కుంభకర్ణుడు నిద్రలో మునిగియున్నందున మీతో చర్చ చేయలేకపోతిని. యుద్ధ కుశలరులో శ్రేష్ఠుడు, మిగులు బలశాలి అయిన ఈ కుంభకర్ణుడు 6 మాసముల నుండి నిద్రలోనే మునిగి ఉండెను. ఇప్పుడే ఇతడు మేలుకొనెను.
ఓ సభాసదులారా, శ్రీరాముని ప్రియపత్నియు జనక మహారాజు కూతురు అయిన సీతాదేవిని నిరంతరము రాక్షసులు సంచరించుచున్నట్టి దండకారణ్య ప్రదేశం నుండి తీసుకుని వచ్చి తిని. నా దృష్టిలో సీతాదేవితో సరితూగగల సుందరి ముల్లోకములలోనే లేదు. ఆమె అందచందములకు ముగ్ధుడనైతిని. ఎర్రని అరికాళ్ళు గల ఆమె యొక్క పాదములు మృదువైనవి. బంగారు ప్రతిమ వలె అందమైన ఆ సీతాదేవి యొక్క రూపము మైనుచే నిర్మితమైన శిల్పము వలె అపూర్వమైనది. ఆమె పాద సౌందర్యమును చూచినది మొదలు నాలో మన్మథ తాపము ప్రజ్వరిల్లుచున్నది. ఆ సీతాదేవిని చూచి కామ పరవశుడినైతిని. మనోహరముగానున్న నేత్రములతో ఆమె అందాలను చిందించుచున్నది. నేను క్రోధముతో ఉన్నను, సంతోషముతో ఉన్నను ఆమె నన్ను కామమోహితుడిని చేయుచున్నది. అందువలన నేను వ్యాకుల చిత్తుడినైతిని. ఆ సుందరి శ్రీరాముని కొరకు నిరీక్షించుచున్నది. ఆమె ఒక సంవత్సర కాలము గడువు కోరినది. ఇక్కడ సభాసదనమందు రావణుడు ఆమె సంవత్సర కాలం గడువు కోరినది అని తెలిపెను. కానీ 12 నెలల గడువు రావణుడు ఇచ్చెను. కానీ కామవశుడినైన నేను సుదీర్ఘ ప్రయాణముచే బడలిక చెందిన గుర్రము వలె ఆమెకై ఎదురు చూచుచూ మిక్కిలి వేసారియుంటిని.
క్రూర జంతువులచే కూడి భయంకరముగానున్న ఈ మహాసాగరమును వానరులు గాని రామలక్ష్మణులు గాని ఎట్లు దాటి రాగలరు? అలాంటిది ఒక్క వానర మాత్రుడే సముద్రమును లంఘించి భీకరమనే యుద్ధము వనర్చినాడు. ఇక కార్యసాధన మార్గములను మీ బుద్ధికి తోచిన విధముగా సూచింపుడు. మానవ మాత్రునిచే నాకు ఎట్టి భయము లేదు. దేవాసుర యుద్ధమునందు మీ సహాయం వలన నేను జయమును పొంది తిని. ఇప్పుడును అట్లే తోడ్పడగలరు. ఆ ఇరువురు రాజకుమారులు సీతాదేవి యొక్క ఆచూకని తెలుసుకుని సుగ్రీవాది వానర ప్రముఖులను వెంట నిడుకుని అపారమైన జలనిధి యొక్క సాగరముకు ఆవలి తీరమునకు చేరియున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సీతాదేవిని రామునకు అప్పగించుట అసంభవము. రామలక్ష్మణులు చంపి తీరవలను. ఈ రెండింటినీ దృష్టిలో పెట్టుకుని బాగుగా ఆలోచించి మీ నిశ్చితాభిప్రాయములను తెలుపుడు అని రావణుడు ఆ సభయందు ప్రముఖులైన మంత్రులు, మిత్రులు, రాక్షసులయందు మీ అభిప్రాయమును తెలుపమని ఆదేశించెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.